అందరికీ శనార్థి. ఇక మీ నరసన్న రానే వచ్చిండు. ఇవాళ ఏదైనా ఏమైనా బరాబర్ చెప్తున్నావా? ఈ ఆచరణ కూడా పోదాం మరి. అసలు తప్పు చేసింది ఎవరు, బదనాం మోసేది ఎవరు? అయితే మీరు తప్పు చేయాలి, బదనాం మేము మోయాలనా? ఇదేనా మీ ఉద్దారకం, ఇదేనా మీ తరీకా అని వామ్మ పెద్ద కోమటిరెడ్డి గరం గరం అవుతుండులా. అసలు కేటీఆర్ పేరునే ఏకంగా మార్చి పడేసిండులా. ఆ ఎంత రామసక్కని బిరుదిచ్చిండో చూడు సారు.
వారేవా నీ దండం పెడితే పెద్ద కోమటిరెడ్డి కేటీఆర్కు భలే బిరుదు ఇచ్చిరుగా. బిరుదు చల్లకుండా ట్యాపింగ్ రావాటగా, ట్యాపింగ్ రావాట. ఇక మరి ఈ కరువు కాలం ఎందుకు వచ్చిందంటే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద మనిషి కేసీరావు అది ఏందో యా చేసే కదా రాగశ్యామల యాగం అని. మన యాగాలు భోగాలు చేస్తే ఏది మరి వాళ్ళ కాలంలో వచ్చిన కరువును మా మీద నెట్టుడేంది, మమ్మల్ని బదనాం చేసుడేంది అని పెద్ద కోమటిరెడ్డి ఈ రకంగా అనుకొస్తుండులా. ఈ నీరు ఒకసారి ఎంత ముద్దుగా అంటుండో.
కేటీఆర్ అంటే కల్వకుంట్ల టాపింగ్ రావు మాట్లాడేదానికి అర్థం లేదు. కేటీఆర్ టాపింగ్ రావు అని పెట్టాం. హరీష్ రావు మాట్లాడిన దానికి అర్థం లేదు. కేసీఆర్ గారు పంట పొలాలు ఎండిపోయినాయి అంటుండు. పంట పొలాల బాధతో కాదు, బిడ్డ జైల్లో ఉన్నందుకు ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలో డైవర్ట్ చేస్తానికి పంట పొలాలు అంటుండు. ఆగస్టులో వర్షాలు రాలే, ఆగస్టు వర్షాకాలం ఆగస్టు. ఆయన ముఖ్యమంత్రి, ఆయన చేసిన పాపాలకు ఢిల్లీలో మందు అమ్మినందుకు ఆ దేవుడు తీసుకొచ్చి మందు బిజినెస్ చేస్తారా మీరని చెప్పి వర్షాలు పడలే. దేశంలో ఇండియా కూటమి కూడా అధికారంలో రాబోతున్నది.
హే, నువ్వు మా పార్టీలకు వస్తావా రావా? లేకపోతే నీ జాగని ఏడికాడికి కబ్జా పెట్టి ఇది చేస్తాము, లేకపోతే నీ బిల్డింగ్ను కూలగొడతాము, లేకపోతే నీ ఫంక్షన్ మొత్తం తగల పెడతాము. ఆ ఏమనుకుంటున్నావు నీ బాణానికి వస్తావా రావా మా పార్టీలకు అని కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తున్నారు అన్నట్టుగా మాజీ మంత్రి మల్లారెడ్డి శుద్ధపూస పలుకులు ముంగటేసుకుండాలా. ఏందో ఇందాం పని మనం కూడా.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాజీ మంత్రి మల్లారెడ్డికి ముచ్చెమటలు గారి ఏం చేదు ఎట్ట చేదు, ఆనాడు బొల్లి కూతలు కూస్తుని అవి ఏమన్నా మనసులో పెట్టుకొని ఏమన్నా చేస్తారా ఏంది అని గంపెడు పికరుతోటి ఇక మల్లారెడ్డికి అనుకున్నట్టే సీఎం రేవంతం ఇప్పటికీ మూడు సార్లు అధికారులను తోలి మల్లారెడ్డి బాగోతాలు బయట పెట్టుకుంటా నానా అవస్థలు పెడుతుంటే ఇక లాభం లేదని కాంగ్రెస్లో కలుస్తా కాంగ్రెస్లో కలుస్తా అని పట్టు పగ్గాల మీద కాంగ్రెస్ పెద్ద ముత్తైదుల కాడికి రింగ రింగ తిరిగినా ఇలం పొలం లేకుండా అయిపోయేసరికి ఇక లాభం లేదని Karnataka deputy C M Shivakumar sir కాడికి సాటుంగా సాటుంగా పోయి కలిసి బాధను ఎల్లగక్కి కాంగ్రెస్లో కలుస్తా కాంగ్రెస్లో కలుస్తా అంటే సీఎం రేవంత్ను కాదని నేను మాట కాదు కదా సలహా కూడా ఇవ్వను అని శివకుమార్ సారు అనేసరికి సందు దొరకక ఇంటి దారి బట్టి ఇక ఆశ వదులుకొని ఇప్పుడు ఈ రకంగా అనుకొస్తుండుల్లా ఈ శుద్ధపూస కాంగ్రెస్ వాళ్ళ మాటలు విని.
ఒకటే చెప్తున్నా మీ అందరికి కూడా, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమనుకుంటున్నారు? వాళ్ళు ఏమీ లేదు. మొన్న బీజేపీలో కూడా చూసినా, కాంగ్రెస్లో కూడా చూసినా, ఏమీ లేదు, అంతా ఉత్తాసకాలు. అరే దమ్ము ధైర్యం అడ్డా ఉందంటే బీఆర్ఎస్.
పార్టీ అంటే కసి మీద ఉందంటే బీఆర్ఎస్ పార్టీ. ఏదో ఐదారుగురు పోతున్నారంటే ఏదో వాళ్ళు లొకలొక లొకలొక అనుకుంటున్నారు. ఆ లొకలొక లేదు, పికలక లేదు. వాళ్ళంతా ఇప్పుడు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు జాతీయ పార్టీలో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు ఒక క్యాడర్ లేదు, ఒక లీడర్ లేదు, ఒక నాయకులు లేరు. ఎంత బెదిరిస్తున్నారంటే మనల్ని, మనోళ్ళను. మొన్న ఒక ఎంపీపీ ఇంటికి పోయిరు, నలుగురు నాయకులు పోయిరు. నేను ఘోరంగా ఓడగొట్టే నలుగురు నాయకులు పోయిరు. పోయి ఆయన తన ఎనిమిది గంటల కూర్చూరు, పొద్దుగాల ఒంటి గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆన్నే చేసిర్రు, లంచ్ ఆన్నే చేసిర్రు. మన చీర్యాల పోతే భోజనం చేసి ఏం చెప్తున్నారు గుర్తా, నువ్వు మా పార్టీలకు వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ హాల్ కూడా కొడతావు. ఇది ఓ చైర్మన్ తానికి పోయిరు, పిలిపించుకుర్రు, ఏయ్ నువ్వు పార్టీలకు వస్తావా నీ బిల్డింగ్ కూడా కొట్టాలని అడుగుతున్నా. ఇట్లా భయపెట్టి భయాందోళన గురి చేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనోళ్ళని తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా పోతున్నారు, కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేస్తారు. వాళ్ళ మనిషి పోతున్నాడు కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు. వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు, లక్ష్మణ దిక్కు, కేటీఆర్ సార్ దిక్కే ఉంటున్నారు వాళ్ళంతా. ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు, అన్నా ఏమనుకోకు, వాళ్ళు నా బిల్డింగ్లో కొడతా అంటున్నారు, నా దుర్మార్గులు, నేను పోతున్నా ఏమనుకోకండి, పోయిరా పో అన్నా అన్నా. ఎందుకంటే పోయినా ఓటు మనకే వేస్తాడు. వాళ్ళు మనసు నింపడం లేదు, అంత బాధ పెడుతున్నారు.
ఈగరపోయిన చెంపలకు ఈ పనున పెడితే సానిదాని ముఖం నవనవలాడిందట అన్నట్టు అగో మాజీ మంత్రి మల్లారెడ్డి మాటలు కూడా గట్టినే ఉన్నాయని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నారు ఆడనుల్లా మేడ్చల్ జనాలు.
మనం ఇప్పటిదాకా ఏం చూసినాము? రాజకీయ నాయకుల ఫోటోలకు పాలాభిషేకాలు, నీళ్ళాభిషేకాలు, పుష్పాభిషేకాలు ఈ రకంగా చేయంగా చూసినాం. కానీ ఇది ఇక్కడ జరిగిన చిత్రం ఏంటంటే వామ్మో చూడు ఈ ఉద్దారకం ఎంత ముద్దుగుందో.
గుడివాడలో కొడాలి నానికి గీ రకంగా జనాలు మంగళహారతులు పట్టుకుంటా పాలతోటి పాదాలను కడుక్కుంటా తీరొక్క తీరుగా రంగురంగుల పూలు తెచ్చి రామసక్కదనంగా అర్చన చేస్తుర్రుల్లా చూడురి.
ఇక కొడాలి నాని పాలతోటి అభిషేకం చేయించుకున్నాడు ఏంది? ఈయన దేవుడా, ఈయనేమో ఋషా, ఈయనేమో యోగియా, ఎందుకు ఈ రకంగా పూజలు చేయించుకొని జనాలతోటి మంది నూనెల పడుతుండు అని ఇక ఇదట ఎవ్వరికి నచ్చలేదట నోళ్ళ ఈ కొడాలి నాని వ్యవహారము. ఇక ఒక్కొక్కరు నీ దండం పెట్టి సోషల్ మీడియాలో తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి పోస్తురట నుల్లా కొడాలి నానిని. ఈ ముచ్చట ఎరికైన జనాలు ఇక ఒకటే మునం పెట్టి తిడుతురట. పో.
మొద్దు నిద్రపోతున్న అధికారుల కంటే ఓటేసి గెలిపించుకున్న నాయకులే మాకు ముఖ్యమని, మా ప్రాణమని, మా ఊపిరని అనుకుంటున్నా ఈ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఆ నాయకుడు చేసిన ఉద్ధారకం ఏంది, ఏం ఘనకార్యం చేసిండు, ఏం కథ చూద్దాం పని మనం కూడా.
అరే రే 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 నీ దండం పెడితే ఏంది గాశారం పాడైపోను, లోకం మీద ఎంత ఇచ్చంతం జరగబట్టే. ఇక ఆనాడు వేమన చెప్పిన వేదాంతం, బ్రహ్మం చెప్పిన కాలజ్ఞానం అక్షరాల నిజమవుతున్న ఈ రోజుల్లో పల్లెటూళ్ళలో భూకామందలు, పట్టణాలలో రౌడీ ముఠాలు, బాధ్యత తెలియని ఉద్యోగులు, బడాయి పలికే పెద్ద మనుషులు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అన్నట్టుగానే తయారైంది కథ. ఇక మరి ఓట్లతో ఏమంటారు చూడు, ఓటేసేదాకా అయ్యా అప్ప అమ్మ అని ఇక ఓటేసే తెల్లారి బూడితో దంతారు అంటే ఇక ఇది అక్షరాల సత్యం అనేది లోకమంతా ఎలిచిపోయిన ముచ్చట. కానీ మధ్యప్రదేశ్లో అధికారులు రాకపోయినా, మున్సిపల్ అధికారులు రాకపోయినా, పట్టించుకోకపోయినా, వాళ్ళు ఇటెంకల మళ్ళీ చూడకపోయినా, ఇగో పాపం దేవేంద్ర రాథోడు అనే కౌన్సిలరు ఏకంగా మున్సిపల్ అధికారి రాకపోతే ఇగో అలా మ్యాన్హోల్లో దిగి గదర్ నీళ్ళు మొత్తం ఎత్తిపోసుకుంటా ఎంత రామసకదనంగా సాఫ్ చేస్తుండో సారు కడుపు చల్లగుండా. ఇక సారు చేసిన ఘనకార్యానికి ఓ నేను దండం పెడితే సోషల్ మీడియాలో ఇక ఈయనకు అవార్డులు కాకపోతే అవార్డులు ఇస్తుర్రు పూలదండలు వేసుకుంటా.
ఎటునైనా మన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా ఇదే ఎలాకొస్తా. అంతవరకు మీరు ఏం చేయాలో చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా, అందరికీ శరణార్థి, నమస్తే.